మా అమ్మాయిని కాపాడిన దేవుడు మీరు అంటూ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కి కృతజ్ఞతలు తెలిపిన బొంతు సుహాసిని కుటుంబ సభ్యులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మస్కట్లో నకిలీ ఏజెంట్ వలలో చిక్కుకుని తీవ్ర ఇబ్బందులు పడుతున్న వడ్డీగూడెంకు చెందిన సుహాసిని భర్త ద్వారా కలెక్టర్ను ఆశ్రయించింది. తక్షణమే స్పందించిన collector Mahesh Kumar Konaseema centre for migration nodal అధికారి కె. మాధవి ద్వారా భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించమని ఆదేశించారు. వెంటనే చర్యలు ప్రారంభించి మస్కట్లో దౌర్జన్యాలు భరించలేని పరిస్థితుల్లో ఉన్న సుహాసినిని అధికారులు స్వదేశానికి సురక్షితంగా తీసుకువచ్చారు. సుహాసిని రక్షణలో కలెక్టర్ మహేష్ కుమార్ తీసుకున్న తక్షణ చర్యలపై కుటుంబ సభ్యులు కన్నీటి కృతజ్ఞతలు తెలిపారు.
అమ్మాయి దగ్గర మాకు ఏ సమాధానం తెలిసేది కాదండి. ఎలాగుందని అంటే మా వాళ్ళందరూ చేస్తే బాగానే ఉన్నదమ్మా, ఏంటమ్మా కంగారు పడిపోతున్నారు అన్నట్టుగా చెప్పేదండి మధ్యవర్తి ఆవిడ. ఆవిడ పేరు దుర్గండి అని చెప్పి, సరేలే బాబు పిల్ల ఏమైపోతుంది అమ్మ ఫోన్ చేస్తున్నారు కానీ పిల్ల మాట్లాడదామంటే ఆవిడ పక్కన ఉండేదండి. పిల్ల ఏం చెప్పేది కాదండి మాకు. సరే అయ్య బాబు ఏంటమ్మా అని అంటే కళ్ళు సైగ చేసేదండి, ఏమైపోతుందో పిల్లని. నరాల వీక్నెస్ కూడా వచ్చేసిందండి, పడిపోయేదండి. దానివల్ల మాకు భయం వేసేసండి. ఏంటమ్మా అని మాకు తెలిసిన ఒక ఎల్ఎస్ ఏజెంట్ గారు ఉన్నారండి. ప్రార్థనకి వెళ్తే అక్కడ కలిశారు. కలితే బాబు ఇలాగున్నది అని చెప్పానండి రమేష్ గారు అన్నాను. అమ్మ మీరు ఎందుకని అలా బాధపడిపోతున్నారు, మన కలెక్టర్ గారు న్యాయం చేస్తున్నారు ఇతర దేశాలు వెళ్ళిన వాళ్ళందరికీ, అందుకని ఒకసారి రేపు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి మీరు అన్నారండి. సరిగ్గా వెళ్తుంటోటే అక్కడ రమేష్ గారు ఉన్నారండి. నమస్తే అండి సార్ అని చెప్పేసి అంటే, ఏంటమ్మంటే ఇలాంటి పని సార్ అని చెప్పానండి. మ్యాటర్ రాసుకున్నారండి. తర్వాత మళ్ళీ మా అల్లుల్ని ఇల్లు తీసుకుని ఓ రేతులు చేసామండి. చేస్తే ఇటు అటు అనేసి గట్టిగా మాట్లాడిందండి ఆవిడ. ఇంకా బాబా పిల్ల ఏదో అయిపోయింది బాబా, ఈవిడ ఏం చెప్పలేదు మనకు సమాధానం అని ఆవిడ మా అల్లుడిని తీసుకుని నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చాక ఒక నెల అన్నది, రెండు నెలలు అన్నదండి. ఇంకా అలా కాకుండా డబ్బు కట్టేయమని పంపించేస్తాను అందరూ. రెండు లక్షల యాభై వేలు అడిగిందండి ఆవిడ. పిల్లదేమో రెండు నెలల జీతం అక్కడ ఉందండి. అలా కాదని చెప్పి నాకే భయం వేసండి. ఓ యాభై వేలు ఇచ్చిండి. అక్కడికే లక్ష యాభై వేలు అవుందండి. అప్పుడు నా పిల్లని నాకు అందజేయండి బాబా, మీకు దండం పెడతానంటే మేడం గారు, రమేష్ గారు ఈ అందరూ కూడా మాకు నాకైతే చాలా హెల్ప్ చేశారండి, చాలా సాయం చేశారండి. ఏంటి నాకు ఒక ధైర్యంగా నిలబడ్డానండి కేసు ఎట్టు వచ్చిన తర్వాత నా పిల్ల నాకు వస్తుందని. అందుకని చెప్పేసండి మన కలెక్టర్ గారు మన కోనసీమ జిల్లా అంబేద్కర్ నా ఊరికండి మనకు ఎంతో సహాయం చేశారండి. ఆయన చాలా మంది బాగుపడాలండి ఆయన వల్ల. అందుకని మాకు ఇది తెలిసిన మట్టుకే చెప్పామండి. మరి మీకు.
నా పేరు బొంతు సుహాసిని అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి అమలాపురం అండి నాది. అలాగే నేను మస్కట్ వెళ్ళానండి మార్చిలో. అలాగే రెండు నెలలు బాగానే చూసారండి. తర్వాత నుంచి నన్ను కొట్టేవారండి.
నన్ను కొట్టేసి అలాగే ఫోన్ కూడా ఇచ్చేవారు కాదండి. నాకైతే చాలా భయం వేసేసేదండి. అలాగే మా అమ్మగారికి ఇన్ఫర్మేషన్ చేశానండి నేను. అలాగే ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమని ఎవరో చెప్పారంటండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి మా అమ్మగారికి ఫోన్లు అవి వస్తే నన్ను తీసుకెళ్ళినాము కూడా చాలా కంగారు పడి వాళ్ళు పాస్పోర్ట్ ఇవ్వలేదండి. చానాళ్ళు కూడా పాస్పోర్ట్ ఇవ్వకపోతే డబ్బులు కట్టారండి. డబ్బులు కట్టిన తర్వాత అలాగే పాస్పోర్ట్ ఇచ్చారండి. అలాగే నేను మొన్న ఆదివారం ఇంటికి వచ్చేసానండి. కలెక్టర్ గారికి నా కృతజ్ఞతలండి మరి. అలాగే ఇండియా వచ్చేసినందుకు. అలాగే అయితే జీవితాంతం రుణపడి ఉంటానండి మన కలెక్టర్ గారికి. నమస్కారం అండి.